వైసీపీ హయాంలో ఆడబిడ్డలపై ప్రతి 8 నిమిషాలకు ఒక అఘాయిత్యం జరిగిందని హోంమంత్రి అనిత విమర్శించారు. దిశా యాప్ దిక్కులేని యాప్గా తయారైందని ఎద్దేవా చేశారు. నేడు సీఎం చంద్రబాబు ఆదేశాలతో ఆడబిడ్డల రక్షణ కోసం శక్తి యాప్ తీసుకొచ్చినట్లు చెప్పారు. ఆడబిడ్డలపై కన్నెత్తి చూసేస్తే భయపడే పరిస్థితి తెచ్చామన్నారు. రాష్ట్రంలో నేరాల జాడ లేకుండా చేసేందుకు కృతనిశ్చయంతో ఉన్నామన్నారు.
భద్రత చాలా మంది వాళ్ళు అక్కడ కూర్చొని ఎక్కడో బయట కూర్చొని మహిళల భద్రత గురించి ఇలా చేసేసారు అలా చేశారు మాట్లాడుతుంటారు అధ్యక్ష. లాస్ట్ 5 సంవత్సరాల్లో నేను మహిళా అధ్యక్షురాలుగా ఉండి అధ్యక్ష, ఒక బుక్లెట్ ని తీసుకొని మహిళా కమిషన్ దగ్గరికి వెళ్తే ఆ రోజు కూడా నా మీద కేసు పెట్టారు, అది వేరే విషయం అధ్యక్ష. ఆ కేసుల వివరాలు పక్కన పెట్టుకుంటే ఆ రోజు నేను తీసుకెళ్లి ఒక బుక్ విత్ డీటెయిల్స్ ఇచ్చాను అధ్యక్ష. ఏ రోజు ఏ అమ్మాయి ఎక్కడ అఘాయిత్యం జరిగింది, కేసు నెంబర్ ఏంటి, లేకపోతే పట్టుకోకపోతే ఆ అమ్మాయి డీటెయిల్స్ ఏంటి అన్నది కూడా ఇస్తాను అధ్యక్ష. ప్రతి 8 నిమిషాలకి అధ్యక్ష ఒక అఘాయిత్యం జరిగిన సందర్భం అధ్యక్ష. ఆ రోజు కనీసం పోలీసు వ్యవస్థని ఆ అఘాయిత్యాలు జరిగే ఎక్కడైతే జరుగుతున్నాయో, మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయో వాటి మీద దృష్టి పెట్టడం మానేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ లీడర్స్ ఎక్కడ బయటకు వస్తున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద దాడి చేద్దాము, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయిద్దాం అన్న కాన్సెప్ట్ తప్పించి మహిళల భద్రత గురించి ఆలోచించిన పాపాన పోలేదు అధ్యక్ష. ఆ మహిళల భద్రత ఈరోజు ధ్యేయంగా పెట్టుకున్నాం అధ్యక్ష. ఏ ఆడపిల్ల వైపైనా ఎవడైనా తప్పుగా చూసినా కూడా అది క్షమించరాని నేరం, దీనికి మా ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఒప్పుకోదు. ప్రతి ఒక్క ఆడబిడ్డ రక్షణే మాకు ధ్యేయంగా మేము పనిచేస్తున్నామని ప్రతి సందర్భంలోని కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష. దీని నేపథ్యంలో ఏ రాష్ట్రంలోని కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే ఇవి ఇంప్లిమెంట్ జరుగుతున్నాయి అధ్యక్ష. ఈ రోజు మన రాష్ట్రంలో కూడా ఒక శక్తి అని ఒక సెపరేట్ వింగ్ని, ఉమెన్ చైల్డ్ సేఫ్టీ వింగ్ని ఈరోజు ఏర్పాటు చేసి దానికి దగ్గర దగ్గర 17 కోట్ల రూపాయలని సెపరేట్గా బడ్జెట్ కూడా కేటాయించినందుకు ప్రత్యేకంగా మహిళా లోకం తరపున గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.